మీరు చూస్తుంది Journalist TV. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. మనం వెనక చూస్తున్న విజువల్ ఏదైతుందో, మెదక్ జిల్లా టెక్మల్ ఎస్ఐ రాజేష్ని నిన్న పారిపోతుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, దొంగల్ని లేదా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులను వెంటాడి వేటాడి పట్టుకోవాల్సిన కాకి కాస్త కరెన్సీ కట్టలకు ఆశపడి ఇలా దొంగ లెక్క పారిపోయే పరిస్థితి దాపురించింది. నిజంగా రాష్ట్రంలో నిన్న ఏసీబీ అధికారులు ఒక రెండు మూడు కేసుల్ని నమోదు చేశారు. ఏదైతే సికింద్రాబాద్ తహసీల్దార్ లక్ష రూపాయలు తీసుకుంటూ ఏసీబీ చిక్కాడు. దాంతోపాటుగా ట్రాన్స్కో డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ చేతి చిక్కాడు. మూడో వ్యక్తి రాజేష్. అంటే ఏసీబీ అధికారులు తమ శాయశక్తుల అవినీతి అధికారుల భర్తం పట్టేందుకు ప్రయత్నం చేస్తుంటే కొంతమంది అధికారులు మాత్రం లోపాకారి ఒప్పందాలతోటి తిమింగలాలు సైతం సిగ్గుపడే విధంగా అవినీతికి పాల్పడటం నిజంగా రాష్ట్రంలో సంచలనంగా మారింది. ప్రధానంగా అటు రెవెన్యూ ఇటు పోలీసు రెండు శాఖలు కూడా నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంత సంపాదించావు, నువ్వెంత సంపాదించావని ఎవరికి వాళ్ళు పోటీ పడుతూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ ప్రజల ధన మాన ప్రాణాలను గాలికోదిస్తున్నారు అనే చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే శాంతి భద్రతలు నిరంతరం కాపాడాల్సిన వ్యక్తులు కాస్త కరెన్సీ కట్టల కోసం, పోస్టింగ్ల కోసం దిగజారిపోతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఎంత నమ్మకం పెట్టుకుందో, ప్రజలు ఏదైతే రైతులు ఉన్నారో రైతుల ఆశలను ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన రెవెన్యూ అధికారులు కాస్త రికార్డు ట్యాంపరింగ్లో పాల్పడుతూ ఉన్న భూమి లేనట్టుగా, లేని భూమిని ఉన్నట్టుగా మొత్తం రికార్డుల ట్యాంపరింగ్ పాల్పడుతూ అక్రమాలకు తెరదీస్తూ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసే విధంగా రెవెన్యూ అధికారులు కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. ఏదైతే ప్రభుత్వ భూమి పట్టా చేస్తున్నారో పట్టా భూమి కాస్త ప్రభుత్వ భూమి చేసి ఎక్కడికక్కడికి అందరికాడికి దండుకుంటూ పూర్తిగా అవినీతి గబ్బుని వంట పట్టించుకుంటున్నారు. నిన్న ఏదైతే జరిగిన ఘటన చూస్తే ఒకసారి Rajesh S I Rajesh Tekmal police station S I Rajesh ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు దాడి చేయగానే ఒక్కసారిగా అలర్ట్ అయిపోయి పొలాల నుంచి పరిగెత్తుతుంటే ఏసీబీ అధికారులు దొంగోడు లెక్క దొంగ లెక్క పరిగెత్తినట్టుగానే పరిగెత్తి ఎస్ఐని చేతులు విరిచికట్టి కింద కూర్చోబెట్టే పరిస్థితి. ఎందుకంత దిగజారిపోవాలో ఒకసారి అవినీతి పాల్పడుతున్న అధికారులు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఏసీబీ అవినీతి అధికారుల భర్తం పట్టేందుకు ప్రయత్నం చేస్తుంటే, మరో పక్క కొంతమంది పోలీసులే దొంగలుగా మారి దోచుకునే ప్రయత్నం చేస్తుంటే తిరిగి ఆ అధికారికి రెండు నెలల వ్యవధిలోనే పోస్టింగ్ ఇవ్వడంలో ఉన్న అంతర్యం ఏందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పోలీస్ శాఖ అంటేనే ప్రజల భద్రతకు, ధనమాన ప్రాణాలకు ఓ రక్షణ కవచం. దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఏ మారుమూల ప్రాంతమైనా ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా, ప్రశాంతంగా జీవించాలన్నా పోలీస్ శాఖ నిజాయితీ లేదా నిఘా ఈ రెండే ప్రధానమైన అంశం చెప్పొచ్చు. అటువంటి పోలీస్ శాఖ వన్నెని పూర్తిగా అవినీతి మరకలు వెన్నాటంతో పోలీస్ శాఖ అంటే కూడా పూర్తిగా అప్రతిష్ట పాలవుతూ ప్రజలలో చులకన భావం ఏర్పడుతుంది. ఏదైతే ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటూ చట్టపట్టాలు వేసుకుంటూ రౌడీలకు పోలీసులు చట్టపట్టాలు, దొంగలకు పోలీసులు చట్టపట్టాలు, ఏదైతే ల్యాండ్ గ్రాబర్స్కి పోలీసులు చట్టపట్టాలు, ఈ రకమైతే వ్యవస్థ నడుస్తుందో దీంతో పోలీసులు అంటే కూడా ప్రజలకు ఒక నమ్మకం లేకుండా కొనసాగుతుందని చెప్పవచ్చు. తాజాగా ఖమ్మం జిల్లాలో నాలుగు నెలల క్రితం జరిగిన ఒక ఘటన చూస్తే ఇద్దరు పోలీసులని దొంగలుగా మార్చి ఓ అధికారి, సబ్ డివిజన్ స్థాయి అధికారి ఆ పోలీసులనే దొంగలుగా మార్చి దారి దోపిడీ పాల్పడ్డారు. తీరా Journalist TV పలు సంచలనాత్మక కథనాలు రాయడంతో ఎట్టకేలకు డీజీపీ అటాచ్ చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. కానీ రెండు నెలలు తిరగకుండానే, ఎలాంటి సస్పెన్షన్ వేయకుండానే, శాఖాపరమైన విచారణ చేయకుండానే ఫిర్యాదుదారులు ఎవరూ లేరు అందుబాటులో అంటూ కేసులు మూసేసి తిరిగి పోస్టింగ్ వెలగబెడుతున్నారు సదరు సబ్ డివిజన్ స్థాయి అవినీతి అధికారి, అవినీతి అనకొండ అని చెప్పవచ్చు. ఎక్కడ డబ్బు అంటే అక్కడ గద్దల వాలి అడ్డమైన గడ్డి తినే అత్యంత అవినీతిపర అధికారులలో ఆ సబ్ డివిజన్ స్థాయి అధికారి కూడా కేవలం రెండు నెలల వ్యవధిలోనే డీజీపీకి అటాచ్ చేసిన అధికారి కాస్త తిరిగి పోస్టింగ్ తీసుకోవడంలో అంతర్యం ఏమి దాగుందంటే కరెన్సీ కట్టాలి తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఏదైతే యూనిఫామ్ సర్వీస్ ఉందో యూనిఫామ్ సర్వీస్లో చిన్నపాటి ఆరోపణ వచ్చినా శాఖాపరమైన విచారణ చాలా కఠినంగా ఉంటుంది. అటువంటి కఠినమైన విచారణ కాస్త సులభతరం చేసేందుకు కరెన్సీ కట్టలు వెదజల్లి తిరిగి పోస్టింగ్ తెచ్చారనే అపవాదు పోలీస్ శాఖ మూటగట్టుకుంటుంది. ఇప్పటికైనా డీజీపీ నూతనంగా వచ్చిన శివధర్ రెడ్డి గతంలో జరిగిన తప్పిదాలు, వివిధ పోలీస్ స్టేషన్, వివిధ జిల్లాల్లో జరిగిన పోలీస్ శాఖ ప్రతిష్టను మంటగలిపే విధంగా వ్యవహరించిన పోలీసు అధికారులపై మరొక్కసారి విచారణ జరిపించి ఇటువంటి అవినీతి తిమింగలాలను ఏరిపారేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.